నమస్తే, welcome to AN city news. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో శ్రీ కుసుమ హరినాథ ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. శ్రీ కుసుమ హరినాథ ప్రచార సంస్థ హైదరాబాద్ ఆధ్వర్యంలో శ్రీ కుసుమ హరినాథ సేవా సమితి ఇల్లెందు కమిటీ సహకారంతో ఇల్లెందులో 2 రోజులుగా జరుగుతున్న శ్రీ కుసుమ హరినాథ భక్తి తత్వ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి అనారోగ్యంతో బాధపడుతున్న అనేక మంది ప్రజలకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన డాక్టర్లతో ఉచిత వైద్య శిబిరం, కావలసిన మందులను ఉచితంగా అందించారు. ఈ సందర్భంగా డాక్టర్లు మాట్లాడుతూ శ్రీ కుసుమ హరినాథ భక్తితత్వ ప్రచార కార్యక్రమంలో భాగంగా ప్రజలకు సేవలు అందించడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో ఇల్లెందు శ్రీ కుసుమ హరినాథ సేవా సమితి సభ్యులు పుల్లూరు స్వరాజ్య గుప్తా, సదానందం, హరినాథ్, రామ్మోహన్ రావు, సురేష్, రవికుమార్, జొన్నల ఉపేంద్రనాథ్, టివి నరసింహారావు, పసుపుల పుల్లారావు, జంగాల హరీష్, పుల్లూరు కుటుంబ సభ్యులు వైద్య శిబిరానికి సహకరించిన డాక్టర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
కుసుమహరనాథ ప్రచార సంస్థ గత 80 సంవత్సరాల నుండి కుసుమహరనాథ తత్వ ప్రచారం కై కుసుమహరనాథ ఆనంద మేళోత్సవములు, భక్తితత్వ ప్రచార కార్యక్రమాలను ప్రతి సంవత్సరం ఒక జిల్లా లేదు ఒక రాష్ట్రంలోని ఏ ఒక ప్రాంతంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇప్పుడు 80వ శ్రీ కుసుమహరనాథ ఆనంద మేళోత్సవాలను ఎల్లందులో నిర్వహించేందుకు నిర్ణయించాము. ఇందుకు నాందిగా ఈ కుసుమహరనాథ భక్తితత్వ ప్రచార కార్యక్రమాల సెమినార్ను ఇక్కడే ఎల్లందులోనే నిర్వహిస్తున్నాం నిన్న ఈరోజు. ఇందులో భాగంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం మేము. అందులో ఇది ఉచిత వైద్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు, అదేవిధంగా ఉచిత వస్త్రదానాలు, అన్నదాన కార్యక్రమాలు మరియు బీదలకు, బీద విద్యార్థులకు ఆర్థిక సహాయం మొదలగు కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో ఆరుగురు నిపుణులైన డాక్టర్లు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నారు. కుసుమహరనాథ ప్రచార సంస్థ ఉచితంగా మందులు అందజేస్తున్నారు. కుసుమ
కుసుమహర, కుసుమహర, కుసుమహర. శ్రీ కుసుమహరనాథ ప్రచార సంస్థ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో, శ్రీ కుసుమహరనాథ సేవా సమితి ఇల్లందు వారి సహకారంతో మనము నిన్న, ఇవాళ అనగా 21/9/2024 మరియు 22/9/2024, ఈ 2 రోజులలో కుసుమహరనాథ భక్తితత్వ ప్రచార కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి సుమారు ఒక 200 మందికి సరిపడే మందులను శ్రీ కుసుమహరనాథ ప్రచార సంస్థ ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది కార్యక్రమానికి వివిధ ప్రదేశాల నుంచి, అంటే హైదరాబాద్, వరంగల్, లోకల్, ఇల్లందు, ఖమ్మం, ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన డాక్టర్లకు ముఖ్యంగా శుభాభివందనలు తెలియజేయాలి. ఎందుకంటే వారు వారు ఓపీ వదులుకొని మన కుసుమహరనాథుల సేవకై ఇంత దూరం వచ్చి వారు వారి సేవలను అందించడం ద్వారా వారికి శ్రీ కుసుమహరనాథులు ఎల్లవేళలా వారి అందు ఉండి వారికి శుభాశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ కుసుమహర, కుసుమహర, కుసుమహర.
కుసుమహర, శ్రీ కుసుమహరనాథ ప్రచార సంస్థ హైదరాబాదు ఎల్లందు కుసుమహరనాథ సేవా సమితి వారి యొక్క సహకారంతో ఈ 2 రోజుల్లో మనం నిర్వహించేటువంటి కార్యక్రమాల్లో ముఖ్యమైనటువంటిది ఈ సేవా దృక్పథంతో చేసేటువంటి ఈ మెడికల్ క్యాంప్. ఈ క్యాంప్ ఎందుకంటే మనకి వేదంలో ఏం చెప్తుందంటే, శరీరే జఠరే భూతే వ్యాధిగ్రస్తే కళేబరం ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణో హరి అని మనకు చెప్తారు. కాబట్టి ఈ శరీరం ఇన్ని రకాలైనటువంటి వ్యాధులతో ఉండి అనేక రకాల బాధలు పడేటువంటి దానికోసం గంగ తీర్థమే అది మనకి తీర్థంగాను, అదేవిధంగా వైద్యో నారాయణో హరి, మనకు వైద్యం చేసేటువంటి డాక్టర్లు సాక్షాత్తు విష్ణుమూర్తితో సమానం అని చెప్పేసి వేదం మనకి ఎప్పుడు చెప్తుంది. అనేక మంది బాధలలో ఉన్న వాళ్ళకి బాధలు చేస్తే వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళకి కావలసినటువంటి ఒక సదుపాయమైనటువంటి చక్కనైనటువంటి ఒక ఔషధాన్ని వారికి ఇచ్చి వారికి నాలుగు మాటలు చెప్పినట్టయితే వారి యొక్క మనోధైర్యంతో వాళ్ళు ఇంకో 10 సంవత్సరాలు ఎక్కువ బతకగలుగుతారు. అటువంటి ప్రేరణ కోసం ఇటువంటి డాక్టర్స్ చెయ్యి పట్టుకుంటే ఈ రోజున 1000 రూపాయలు మనకు తెలియదు ఏమీ లేదు. అటువంటి ఈ వైద్యులందరూ కూడాను అందరితో పాటు కాకుండా వీరు సేవా దృక్పథం, అసలు వైద్య వృత్తి అంటేనే సేవా దృక్పథం. అందులో ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనాలి. 10 మంది భక్తులకి మనం ఈ సేవ చేయాలనేటువంటి సదుద్దేశంతో ఆ వైద్యులు మేము ఆహ్వానించగానే తప్పకుండా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. ఇక్కడికి వచ్చేటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి అనేక రకాలు కలిగినటువంటి వ్యాధిగ్రస్తులందరూ కూడా ఉచితంగా ఏటి టికెట్ లేకుండా వారికి చక్కగా సదుపాయం, పైగా వారికి కావాల్సినటువంటి మందులు కూడా ఈ కుసుమహరనాథ ప్రచార సంస్థ వారు మా యొక్క సొంత ఖర్చులతోటి వారికి మందులు కూడా ఇచ్చేటువంటి ఒక ఈ అవకాశాన్ని ఇది ప్రతి చోట్ల చేస్తూనే ఉన్నాం కూడా. ఎందుకంటే వైద్య వృత్తి అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి, భక్తులకు వారి యొక్క ఈ ఆనందం మిగలాలి అంటే శరీరం ఆరోగ్యంగా ఉన్నప్పుడే మంచిది, హెల్త్ is wealth అని మనం చెప్తాం కదా. అందుకోసం చెప్పి దీనికోసం ఆ కుసుమహరనాథుడు ప్రేమావతారంలో ఉన్నటువంటి ఆ స్వామి రాధాకృష్ణ అవతారమైనటువంటి వారి యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయని మేమందరం కూడా అందరూ సుఖంగా ఉండాలి, సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి కార్యక్రమంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. జై కుసుమహర.
కుసుమహరనాథ బాబా భక్తితత్వ ప్రచారం కోసం అని చెప్పి మేము
గట్టిగా.
తరచూ ఫ్రీ మెడికల్ క్యాంప్ చేస్తుంటాము మా ప్రచార సంస్థ తరఫున. నేను మా మిస్సెస్ వరంగల్ నుండి వచ్చాము. నేను ఆర్థోపెడిక్ సర్జన్ని, తనేమో స్త్రీ వైద్య నిపుణురాలు, గైనకాలజిస్ట్. మా ప్రచార సంస్థ చేస్తున్న కార్యక్రమాల్లో మా వంతుగా మేము ఇందులో పాల్గొంటూ బీదలకు ఉచితంగా వైద్య శిబిరం, పరీక్ష చేయడం మరియు మందులు కూడా సరఫరా చేస్తాము ప్రచార సంస్థ. ఇది బాబా తత్వం గురించి, కుసుమహరనాథుల యొక్క తత్వం గురించి చేస్తున్న ప్రోగ్రాం. ఆయన ప్రేమతో ప్రజల సేవ చేయండి అనేది నేర్పించాడు. ఆయన ప్రబోధం అది. అందరితో, మానవులతో అందరితో ప్రేమతో ఉండండి, ప్రేమతో మెలగండి, ప్రేమతో సేవ చేయండి. ఇది ఆ తత్వాన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి అని చెప్పి అన్ని కార్యక్రమాల్లో ఒక భాగంగా ఈ ఉచిత వైద్య శిబిరం కూడా చేయడానికి నేను మా మిస్సెస్ వచ్చాము. ఇప్పుడు ఇల్లందులో జరుగుతున్న దీనికి పాల్గొన్నాం.
అందరికీ నమస్తే అండి. ఇవాళ మా సొంత ఊరిలో ఇల్లందు పట్టణంలో శ్రీ కుసుమహరనాథ భక్త సేవా సంఘం హైదరాబాద్ వారి తరఫున ఈరోజు మెడికల్ క్యాంప్ జరుగుతుంది. నిన్న ఇవాళ అంతా భక్తిపూర్వక భజన కార్యక్రమాలు అన్నీ జరిగినాయి, అన్నదానాలు అన్నీ. సో ఈ మెడికల్ క్యాంప్లో మేము కూడా ప్రతి సంవత్సరం భాగమవుతూ దట్టు ఈ సంవత్సరం మా సొంత ఊరిలోనే మా కుటుంబ సభ్యులందరి తరఫున నేను కూడా పాల్గొంటూ ఇలా ఉచిత వైద్య దాంట్లో పాల్గొనడం నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. అండ్ ఇలా ప్రతి సంవత్సరం దీంట్లో పాల్గొంటూ రోగులకు ఫ్రీగా ఉచిత సేవ చేస్తున్న మన భక్తజన సంఘానికి నా తరఫున కృతజ్ఞతలు. Thank you.
కుసుమహరనాథ భక్తి తత్వ ప్రచార కార్యక్రమంలో మెడికల్ క్యాంప్లో భాగంగా ప్రతి సంవత్సరం మేము సేవలు అందిస్తూ ఉంటాం. మేము స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి పాల్గొని మేము మా మెడికల్ క్యాంప్లో మా సేవలు అందిస్తూ.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ హర్షిత. నేను ఇక్కడ బీటెక్ కంప్లీట్ చేశాను. ఇప్పుడు మా ఇల్లందులో ఈ కుసుమహరనాథ చాలా భజనలు, సేవలు చాలా చేశారు. అందులో భాగంగానే ఉచిత సేవ వైద్య శిబిరం అనేది ఒకటి ప్రోగ్రామ్ ఉంది. సో నేను ఈ ఫస్ట్ టైం పాల్గొంటున్నాను. నాకు చాలా గర్వకారణంగా ఉంది మా ఇల్లందులో ఇలాంటి ఒక సేవ చేస్తున్నందుకు. ఇది ఇట్లా ఎన్నో సంవత్సరాలు చేయాలని, నేను ఇందులో పాల్గొనాలని చాలా గర్వంగా చెప్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.